Hi hello friends, welcome back. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు వీడియోలో మనం కొత్త వస్తువుల గురించి అయితే మనం మాట్లాడుకోవట్లేదు ఫ్రెండ్స్. మనం పాత వస్తువుల గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంటే మనం ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఒక వస్తువు చేయించుకుని ఉంటాం. ఆ వస్తువు మనము కొన్ని సంవత్సరాలు వాడిన తర్వాత ఇవి రిపేర్లు రావడం అనేది, అరిగిపోవడం అనేది జరుగుతుంది. అలాంటి వస్తువుల్ని మనం తర్వాత మార్చుకోవడానికి వెళ్ళినప్పుడు మనకు వేస్టేజ్ కానీ చాలా ఎక్కువగా తరుగులు పోవటము, మరి కొత్త వస్తువు తీసుకునేటప్పుడు దానికి మేకింగ్ ఛార్జ్, వేస్టేజీ ఇలా ఎక్కువ మనకు కాస్ట్ అనేది అవడం జరుగుతుంది, ఎక్కువ లాస్ అవడం అనేది జరుగుతుంది. అంటే పాత వస్తువు మార్చుకొని కొత్త వస్తువు చేయించుకునేటప్పుడు అయితే మనకు చాలా లాస్ అయితే అవ్వడం జరుగుతుంది. అలా జరగకుండా మనం ఈ వీడియోలో పాత వస్తువులను మనం రీమోల్డింగ్ ఎలా చేయించుకోవాలి, ఎంత తక్కువ ఖర్చులో అయితే మనకు రీమోల్డింగ్ చేయించుకోవచ్చు అనే దాని గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Let's start our video. Friends, ముందుగా ఇక్కడ మనకు ఒక రెండు జతల బుట్ట పోగులు అయితే కనబడతా ఉన్నాయి. ముందు వీటి మోడల్ తెలుసుకుందాం, వీటి తూకం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేటప్పటికి ఈ బుట్ట పోగుల్ని, ఈ బుట్టల్ని వచ్చేటప్పటికి గజ్జల బుట్టలు లేదా సాదా బుట్టలు అని అంటారు. అట్లాగే పోగులు మనం చూసుకున్నట్లయితే ఈ పోగులను వచ్చేటప్పటికి మెలితీగ పోగులు అంటారు. ఈ వచ్చేటప్పటికి గట్టి చేత, అంటే ఈ పాత మోడలే ఎప్పటి నుంచో నడుస్తుంది. కాకపోతే ఏంటంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి. నేను ఇప్పుడు వీటి గురించి మీకు ఇది నేను ఎప్పుడు కస్టమర్కు తయారు చేసి ఇవ్వడం అనేది జరిగింది అనేది నేను మొత్తం వివరంగా చెప్తాను. మీకు అర్థమవుతుంది. ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా ఇవి ఇలాగ ఉన్నాయంటే ఇవి ఎంత గట్టి చేతో మీకు ఈ వీడియోలో ఈ పోగులను చూడంగానే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేటప్పటికి వీటి తూకం వచ్చేటప్పటికి ఒక్కొక్క జత వచ్చేటప్పటికి ముప్పాతిగా, అంటే 6 గ్రాముల నికర తూకము. అట్లాగే ఈ పోగులను నేను ఒకే ఇంట్లో 8 సంవత్సరాల క్రితం చేసి ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు ఈ పోగులను 8 సంవత్సరాలు వాడుకున్న తర్వాత నా దగ్గరికి రీప్లేస్మెంట్ కోసం అయితే రావడం అయితే జరిగింది. అంటే ఈ పోగులు అరిగిపోయినాయి చాలా, ఆల్మోస్ట్ ఇవి చెవికి పెట్టుకున్నప్పుడు జారి కింద పడిపోయినాయి అంట, అంటే ఇరిగిపోయి జారి కింద పడిపోయినాయి అంట, అంతలా అరిగిపోయినాయి ఇవి. వీటిని మళ్ళీ నేను వాళ్లకు లాస్ ఎక్కువగా అవ్వకుండా తక్కువ బడ్జెట్లో మనకు మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలు గట్టిగా వాడుకునేలాగా నేనైతే వీటిని రీమోల్డ్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. అది ఎలాగో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బుట్టపోగుల్లో ఏవి అరుగుదల ఉంటాయి, ఎక్కడెక్కడ మనము రిపేర్ చేయించుకోవాలి, అంటే ఏ భాగం మనం రిపేర్ చేయించుకోవాలి, ఏ భాగం ఎక్కువగా అరుగుదలకు గురవుతుంది అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మనం ఈ బుట్టలు చూసుకున్నట్లయితే బుట్టలకు పైన వచ్చేటప్పటికి మూడు కొండీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి బుట్ట కొండి, తర్వాత మనకు పోగు కాడ నుంచి హ్యాంగ్ అవుతున్న జ్యోతి కొండి. ఈ రెండు కొండీలను కలుపుతూ మధ్యలో ఒక రింగ్ అయితే ఉంటుంది. మనకు ఎక్కువగా కొన్ని సంవత్సరాలు వాడుకున్న తర్వాత ఎక్కువ అరుగుదల అనేది ఈ మూడు కొండీలు అంటే ఈ ఆల్మోస్ట్ ఇవి సన్నగా దారాల్లాగా అయిపోయి తెగిపోయినాయి. ఈ మూడు కొండీలను మార్చుకోవాలి మనం ఫస్ట్. తర్వాత మనం చూసుకున్నట్లయితే పైన పోగులు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే వెనకాల గొట్టాలు మనకు గొట్టాల లోపల మరలు అయితే అరిగిపోవడం జరుగుతుంది. అలా అరిగిపోయి మనం శీల పెట్టంగానే శీల బయటికి వచ్చేయడం, కక్కేయడం బయటికి అలా జరుగుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనము ఆ గొట్టాలను కూడా మార్చడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ పోగులకు వచ్చేటప్పటికి ఈ రెండు జతలకు మనం బుట్టకు వచ్చేటప్పటికి కొండీలని, పోగులకు వచ్చేటప్పుడు అయితే బ్యాక్ సైడ్ మనకు గొట్టాలను అయితే మార్చడం జరిగింది. ఇది చాలా తక్కువ తూకంలో అయితే మనము వీటికి రిపేర్ అయితే చేయడం జరిగింది. ఒక్కొక్క జతకు వచ్చేటప్పటికి మనకు 3600 రూపాయలు, అంటే ఒక జతకు వచ్చేటప్పటికి 3600 రూపాయలు అయితే మనకు ఖర్చు అయితే అవ్వడం జరిగింది. అంటే వీటిలో మనము ఎక్స్ట్రాగా ఒక 300 మిల్లీ గ్రామ్స్, అంటే 300 మిల్లీ గ్రామ్స్ ఒక్కొక్క జతకు బంగారం వేసి వీటినన్నిటినీ మనము కరెక్ట్ చేయడం అయితే జరిగింది. ఒక జతకి అంటే ఒక జతకు 300, ఒక జతకు 300, అలా మనము మొత్తం ఈ రెండు జతల మీద 600 మిల్లీగ్రామ్స్ అయితే మనము వీటిలో వేసి ఈ జతలను అయితే కరెక్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి పాత ఇలా కనబడుతున్నాయా కొత్త ఇలా కనబడుతున్నాయా మీరే ఒకసారి కామెంట్ చేయండి. కేవలం 3600 రూపాయలతో మనకు ఒక జత బుట్టపోగులు అనేది మనకు రెడీ అయిపోయింది. అంటే ఇంకా 5-6 సంవత్సరాలు గట్టిగా మనకు యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్తో పాటు మీ ముందుకు రాగలను. Please support my channel, please subscribe my channel. Thanks to all.